పదవ పాసురం. నోతుచ్చువర్కం పొగునిండ్ర అమ్మనాయ్ మాతముం తారారో వాసెల్ తిరవాదార్ నాற்றத்துலாய் முடிநாராயணன் நம்மால் போத்தப்பறை தரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூத்தத்தின்வாய் வீழந்த கும்பகரணம் தோத்தும் உனக்கே பெருந்தையில் தான் தந்தானோ ఆత అనందలుడయాయ్ అరుంకలమే తేత్తమాయ్ వండ్రు తిరవేలోరెంబావాయ్. ఈరోజు గోపిక ఎంత గొప్ప గోపిక అంటే వ్రతం ఆల్రెడీ చేసేసి ఫలితం కూడా అనుభవించేసిందా అనేటువంటి సీనియర్ గోపిక అన్నమాట. ఓ నోము నోచిన గోపిక, లోపల కృష్ణుని ఉంచేసుకున్నావేమో, అందుకే నువ్వు రావట్లేదా? నువ్వు మా అందరికీ ఒక గొప్ప ఆభరణం లాంటి దానివి. లోపల నుంచి తులసి వన పరిమళాలు వస్తున్నాయి. నువ్వు తలుపు తీయకపోతే పోయావు, కనీసం ఒకసారి పలకనన్నా పలకచ్చు కదా. ఆ కుంభకర్ణునితో నువ్వు పోటీ పడి నిద్రిస్తున్నావా ఏంటి? ఆ నిద్రేంటమ్మా, లే లే అని చెప్పేసి ఆండాళ్ తల్లి అంటుంటే, అదేమీ లేదమ్మా, ఊరికే నిద్ర పట్టేసింది, వచ్చేస్తున్నా అని ఆ గోపిక రాబోతుంటే మిగతా గోపికలంతా చిలిపిగా కాస్త ఆ జుట్టు చీర అన్నీ సర్దేసుకుని బయటికి రామ్మా అని అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.